రంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలో ఉన్న జన్వాడ ఫామ్ హౌస్ కు ఇరిగేషన్ అధికారులు చేరుకున్నారు. జన్వాడ ఫామ్ హౌస్ లో అధికారులు కొలతలు వేస్తున్నారు. దీంతో తర్వాత ఏం జరుగుతుందో అనే ఉత్కంఠ నెలకొంది. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలో ఉన్న జన్వాడ ఫామ్ హౌస్ కు ఇరిగేషన్ అధికారులు చేరుకున్నారు. ప్రస్తుతం జన్వాడ ఫామ్ హౌస్ లో అధికారులు కొలతలు వేస్తున్నారు. దీంతో తర్వాత ఏం జరుగుతుందో అనే ఉత్కంఠ నెలకొంది. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలో జన్వాడ ఫామ్ హౌస్ కు ఇరిగేషన్ అధికారులు చేరుకున్నారు. జన్వాడ ఫామ్ హౌస్ లో అధికారులు ప్రస్తుతం కొలతలు వేస్తున్నారు. దీంతో తర్వాత ఏం జరుగుతుందో అనే ఉత్కంఠ అక్కడ కనిపిస్తోంది.
రంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలో ఉన్న ఫామ్ హౌస్ వద్ద ప్రస్తుతం ఒక ఆందోళనకరమైన పరిస్థితి కనిపిస్తోంది. ప్రస్తుతం జన్వాడ ఫామ్ హౌస్ వద్దకు ఇరిగేషన్ అధికారులు చేరుకున్నారు. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలో ఉన్న జన్వా జన్వాడ ఫామ్ హౌస్ లో ఇరిగేషన్ అధికారులు ప్రస్తుతం అక్కడ కొలతలైతే వేస్తున్నారు. తర్వాత ఎలాంటి పరిస్థితులు ఉంటాయో, ఎలాంటి ఏం జరుగుతుందో అనే ఉత్కంఠ అయితే ప్రస్తుతం అక్కడ కనిపిస్తోంది. దీనికి సంబంధించి అప్డేట్ మా హైదరాబాద్ బ్యూరో రమణ అందిస్తారు. రమణ, చెప్పండి, జన్వాడ ఫామ్ హౌస్ కు ఇరిగేషన్ అధికారులు చేరుకున్నారు, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏంటి?
ఇరిగేషన్తో పాటు రెవెన్యూ శాఖ అధికారులు అక్కడ చేరుకుని ఏవైతే ముఖ్యంగా కొలతలు ఉన్నాయో ఆ కొలతలకు సంబంధించి కొన్ని కొలతలు తీసుకున్నట్టుగా చెప్తున్నారు. పూర్తి స్థాయి సమాచారం అయితే ఇప్పటికైతే అధికారికంగా ఎవరూ చెప్పడం లేదు. కానీ లోపలికి వెళ్ళేటువంటి ఆ సర్వేయర్స్ ఎవరైతే ఉంటారో మొత్తం ఆ కొలతలకు సంబంధించి మాత్రం తీసుకున్నట్టుగా అయితే ప్రస్తుతం ప్రాథమికంగా మన అంటున్న సమాచారం. ఏదేమైనా ప్రస్తుతం చూస్తున్నాం హైడ్రా సంబంధించి రాష్ట్రంలో ఏ విధంగా అలజడి సృష్టిస్తుందో మనం చూస్తున్నాం. ఆ దూకుడు, ఆ హైడ్రాకు దూకుడు కొనసాగుతుంది. రాజకీయంగా కూడా ఈ వ్యవహారం అంతా ఏ స్థాయిలో దుమారం రేపుతుంది. ఆ ప్రస్తుతం జన్వాడకు సంబంధించిన ఫామ్ హౌస్ తనది కాదంటూ కేటీఆర్ పదే పదే చెప్తున్నారు. కానీ అది అతనిది అని ఇటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కావచ్చు, బీజేపీ నాయకులు కూడా చేసిన వ్యాఖ్యలు మనం ఈ మధ్య చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలో జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించి కూల్చివేత తథ్యం అనేటువంటి వార్తలు ప్రధానంగా వినిపిస్తున్న నేపథ్యంలో మరి ఏం జరగబోతున్నటువంటి ఒక ఉత్కంఠ అయితే సర్వత్రా నెలకొందని చెప్పాలి. ఆ ఈ కొలతలు కారణాలు ఏంటి, దీనికి సంబంధించి, ఎందుకంటే అది ప్రదీప్ రావు అనే వ్యక్తి పేరు ఉంది, తనకు సంబంధించి అతను లీజ్ తీసుకున్నారని చెప్పి కేటీఆర్ చెప్తూ ఉన్నారు. తనకు సంబంధించిన ఆస్తి కాదంటూ కూడా ఆయన పదే పదే స్పష్టం చేసే ప్రయత్నం చేశారు. కానీ ఆ అక్కడ ఉన్నటువంటి ఆ పత్రాల పేపర్స్ అన్ని చూసినప్పుడు మాత్రం అతనికి సంబంధించిన ఆస్తిగానే ప్రస్తుతం ఇటు కాంగ్రెస్ పార్టీ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా ప్రస్తుతం అయితే ట్రిపుల్ వన్ జీవో పరిధిలో ఉన్నటువంటి ఈ జన్వాడ ఫామ్ హౌస్ సంబంధించి, ఎందుకంటే ట్రిపుల్ వన్ జీవో పరిధిలో ఉన్నటువంటి వాటిని కూడా పూర్తి స్థాయిలో కూల్చివేస్తాం. ఎక్కడెక్కడ ఈ అక్రమ నిర్మాణాలు ఎఫ్టీఎల్ పరిధిలో మిగతా బఫర్ జోన్ అంటే మొత్తం నిబంధనల విరుద్ధంగా నిర్మా నిర్మాణాలు ఏవి ఉన్నా వాటిని పూర్తి స్థాయిలో కూల్చివేస్తామని చేసి చెప్పి ప్రకటనలు ప్రభుత్వం చేస్తున్న క్రమంలో ప్రస్తుతం జన్వాడ అంశం ఏం జరగబోతుంది, జన్వాడలో ఏం జరగబోతున్నటువంటి ఒక ఉత్కంఠత రేగుతోంది. ప్రస్తుతం అయితే రెవెన్యూ ఆ తర్వాత ఇరిగేషన్ సంబంధించిన అధికారులు మాత్రం ఆ ఫామ్ హౌస్కి వెళ్ళడం, ఆ ఫామ్ హౌస్ లోపల కొన్ని కొలతలు తీసుకుని వారి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా చెప్తున్నారు. హైడ్రా సంబంధించిన అధికారులు గత కొన్ని రోజులుగా చేస్తున్న ప్రకటనలు మనం చూసాం. ఎందుకంటే ట్రిపుల్ వన్ జీవో తమ పరిధిలోకి రాదంటూ కూడా వారు పదే పదే చెప్తూ ఉన్నారు. మరి ఈ క్రమంలో అక్కడ ఒకవేళ కూల్చివేతలు జరిగితే మరి అది రెవెన్యూ పరిధిలో జరుగుతుందా, లేదంటే హైడ్రా పరిధిలోకి ఆ వ్యవస్థను తీసుకెళ్తారా? ఇవన్నీ కొన్ని క్వశ్చన్ మార్క్స్ అయితే ప్రస్తుతానికి ఉన్నాయి. ఏదేమైనా జన్వాడ ఫామ్ హౌస్ వ్యవహారం ఇప్పుడు అంటే ఈ కొలతలతో ఖచ్చితంగా ఈ వ్యవహారం అయితే మళ్ళీ ఒకసారి ఇది వార్తలకు ఎక్కిందని చెప్పొచ్చు. ఏం జరగబోతున్నటువంటి ఉత్కంఠత కొనసాగుతుంది. మరి ఈ కొలతలకు కారణాలు ఏంటి, కొలతలు చేయడం కారణాలు ఏంటి అంటే ఖచ్చితంగా కూల్చివేయడానికి రంగం సిద్ధమైందా, ఇలాంటి అనేక సందేహాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. దానికి సంబంధించి మరి కాసేపట్లో మనకు స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది. Rajeshwari.
Right, thank you Ramana.